బనగానపల్లె పట్టణ ప్రజలందరికీ నమస్కారం. 5 సంవత్సరాల క్రిందట ఇక్కడ బనగానపల్లెలో ఒక ట్రాఫిక్ ఓపీ అవుట్ పోస్ట్ పెట్టి, ఒక బైక్ పెట్టి విత్ సైరన్, తర్వాత బేకాన్ లైట్స్, బ్యాటన్స్తో వైట్ యూనిఫామ్తో పెట్టి ఒక ట్రాఫిక్ సిస్టమ్ నడపడం జరిగింది. దాన్ని మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత మినిస్టర్ గారి చేతుల మీదుగా ఒక 15 నుంచి 20 రోజుల్లో సేమ్ సిస్టమ్ని కొనసాగించేటందుకు మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగానే మన ఆస్థానం దగ్గర Nawab circle, Avukumetta, Sunkulamma temple turning, GM talkies, ఈ ఏరియాస్ మొత్తం అంతా కూడా పాయింట్స్ పెట్టి కంప్లీట్గా రౌండ్ the clock morning నుంచి నైట్ 8 o'clock వరకు కూడా ఒక ట్రాఫిక్ సిస్టమ్ అనేది మెయింటైన్ కావాలని ఇప్పుడే మా ఇన్స్పెక్టర్స్తో మాట్లాడడం జరిగింది. దాని ప్రకారం ఒక 15 నుంచి 20 రోజుల్లో అది మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించి, గతంలో ఏ విధంగా అయితే ట్రాఫిక్ రెగ్యులేషన్ ఉందో దాన్నే పెట్టి యాక్సిడెంట్స్ కాకుండా మనుషులు ప్రాణాలు కోల్పోకుండా ఉండడం కోసం కృషి చేయడం జరుగుతుంది. ఎందుకంటే బనగానపల్లి అనేది సెంటర్ పాయింట్. మన చుట్టూ ఒక 6-7 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇది ప్రియా సిమెంట్ కావచ్చు, మహా సిమెంట్ కావచ్చు, దాని తర్వాత పాణ్యం సిమెంట్ కావచ్చు, అల్ట్రాటెక్ కావచ్చు, ఒక 6-7 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. అన్నిటికీ సంబంధించిన వెహికల్స్ మొత్తం అంతా కూడా బనగానపల్లి పట్టణం మీదనే పోవాలి, భారీ వెహికల్స్ అంతా కూడా. కాబట్టి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి ఆ సిస్టమ్ని మినిస్టర్ గారి చేతుల నుంచి మొదలు పెట్టబోతున్నాము. సో దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా మాకు సహకరించి వాళ్ళ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ నిలబడ్డాడంటే ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికే తప్ప ఒకరిని శిక్షించడానికి కాదు, ఫైన్ వేయడానికి కాదు. అది ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.